అంబిక ఫైల్ తీసుకుని విహారీ దగ్గరకు వెళ్తుంది. విహారీని సంతకాలు చేయమని అడుగుతుంది. విహారీ సంతకాలు చేస్తుంటే అంబిక చాలా సంతోషంగా, విహారీ నువ్వు చేసే ఈ సంతకాలే నిన్ను పాతాళానికి తొక్కేస్తాయని, నన్ను ఆకాశానికి ఎత్తేస్తాయని మనసులో అనుకుని అంబిక చాలా సంతోషపడిపోతూ ఉంటూ ఇదంతా కనక మహాలక్ష్మి డోర్ పక్కనే ఉండి చూస్తూ విహారీ గారి సంతకాలు పెట్టకుండా ఏదో ఒకలా ఆపాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీకి సైగ చేస్తూ ఉంటుంది. విహారీ వినిపించుకోకుండా ఆ ఫైల్ పైన సంతకాలు చేస్తూ ఉంటాడు. ఏదో ఒకటి చేసి విహారీ గారి ఫైల్ మీద సంతకాలు చేయకుండా ఉండాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుని వెంటనే కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ తీసుకుని విహారీ గారు అని కనక మహాలక్ష్మి డోర్ బయట నుంచి అరుచుకుంటూ వస్తూ ఉంటే ఇక అప్పుడే కనక మహాలక్ష్మి కాలు గడపకు తగిలి తన చేతిలో ఉన్న జ్యూస్ అంతా కూడా విహారీ సంతకాలు పెడుతున్న ఫైల్ మీద పడుతుంది. అయ్యయ్యో సారీ అమ్మగారు చూసుకోలేదు అని కనక మహాలక్ష్మి అంబికకు చెప్తూ ఉంటుంది. ఎంత పని చేశావే అని అంబిక కనక మహాలక్ష్మిపై చెయ్యెత్తుతుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మిని కొట్టకుండా అంబిక చేతిని గట్టిగా పట్టుకుంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.